రక్షిత మృతిపైన సమగ్ర విచారణ చేపట్టాలి. సీపీఎం ఏరియా కార్యదర్శి నన్నే సాబ్ డిమాండ్. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలం ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో పాలిటెక్నిక్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిని రక్షిత ఆత్మహత్యపై ప్రభుత్వం, పోలీసులు సమగ్ర విచారణ చేపట్టాలి అంటూ సీపీఎం ఏరియా కార్యదర్శి నన్నే సాబ్ డిమాండ్ చేశారు. మంగళవారం రుద్రూరులో ఆయన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, ఎంతో భవిష్యత్తు ఉన్న విద్యార్థిని రక్షిత ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమని అన్నారు. విద్యా వ్యవస్థ మీద విద్యాశాఖ ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేకపోవడం కూడా ఒక కారణమని అన్నారు. ఇటువంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం, అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. మృతికి కారణమైన బాధితులను చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలి అంటూ డిమాండ్ చేశారు. రక్షిత కుటుంబానికి ప్రభుత్వం 50 లక్షలు ఎక్స్గ్రేసియా, కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని కల్పించి భరోసా ఇవ్వాలని అన్నారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు గంగాధర్ ప్రసాద్ పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా రుద్రూర్ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ పరిశోధన కేంద్రంలో పాలిటెక్నిక్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిని రక్షిత ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. ఈ ఆత్మహత్య మీద, ఈ దుర్ఘటన మీద ప్రభుత్వం, అధికారులు, పోలీసు యంత్రాంగం సమగ్ర విచారణ చేపట్టాలని సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రక్షిత కుటుంబానికి ప్రభుత్వం 50 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, ఆత్మహత్యకు ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యులని చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలని మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి దుర్ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా అధికారులు, పోలీసులు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే ఈ దుర్ఘటనకు సంబంధించినటువంటి సమగ్ర విచారణ జరపకుండా తాత్సారం చేస్తే మేము సిపిఎం పార్టీ తరఫున రక్షిత కుటుంబానికి మద్దతుగా, రక్షణగా మేము పోరాటం నిర్వహిస్తామని చెప్పి.